నమస్తే, welcome to public court news. ప్రభుత్వం రైతుల కోసం ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజనతో పాటు అనేక పథకాలను అమలు చేసింది. అందులో ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన కూడా ఒకటి. కిసాన్ సమ్మాన్ నిధి యోజన, ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన రెండు భిన్నమైనవి. కానీ రెండు రెండు వేల పంతొమ్మిదిలోనే ప్రారంభమయ్యాయి. pm kisan సమ్మాన్ పథకం కింద ప్రభుత్వం రైతులకు వ్యవసాయం కోసం సంవత్సరానికి ఆరు వేల రూపాయలు అందజేస్తుంది. అయితే pm kisan mandhan yojana కింద చిన్న రైతులకు నెలకు మూడు వేల రూపాయల పెన్షన్ అందించబోతోంది. ఇందులో రెండు హెక్టార్లు లేదా ఐదెకరాల వరకు భూమి ఉన్న రైతులు, పద్దెనిమిది నుండి నలభై సంవత్సరాల వయసు గల రైతులు ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజనలో నమోదు చేసుకోవడానికి అర్హులు. ప్రస్తుతం ఈ పథకంలో పంతొమ్మిది లక్షల నలభై ఏడు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది మంది రైతులు నమోదు చేసుకున్నారు. ఇందులో అర్హులైన రైతులు నెలకు యాభై ఐదు రూపాయల నుంచి రెండు వందల వరకు పింఛన్ నిధికి జమ చేయాలి. కేంద్ర ప్రభుత్వం కూడా ఈ మొత్తాన్ని నిధికి అందిస్తుంది. మీరు పద్దెనిమిది సంవత్సరాల వయసులో ఈ పథకాన్ని ప్రారంభిస్తే మీరు నెలకు కనీసం యాభై ఐదు రూపాయలు చెల్లించాలి. మీరు నలభై సంవత్సరాల వయసులో పథకాన్ని పొందినట్లయితే మీరు నెలకు కనీసం రెండు వందల రూపాయలు చెల్లించాలి. అరవై ఏళ్ళు వచ్చే వరకు ప్రతి నెల పెన్షన్ ఫండ్లో చెల్లించాలి. ఆ తర్వాత రైతులు నెలకు పింఛన్ని మూడు వేలు లేదా అంతకంటే ఎక్కువగా పొందవచ్చు. అయితే ఎలా దరఖాస్తు చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. రైతులు తమ సమీప రైతు సంప్రదింపు కేంద్రానికి వెళ్ళాలి. ఆధార్ కార్డ్, బ్యాంకు ఖాతా వివరాలను నమోదు చేసుకోవాలి. రైతుల వయస్సు ప్రకారం వారు చెల్లించాల్సిన కనీస మొత్తం ఎంతో తెలుసుకోవాలి. ఈ నమోదులో గ్రామస్థాయి పారిశ్రామికవేత్త సహాయం కూడా తీసుకోవాలి. అర్హులైన రైతులు వ్యాపారవేత్తకు మొదటి విడత నగదును చెల్లించాలి. ఆ తర్వాత ఆటో డెబిట్ అప్లికేషన్ నింపి సమర్పించాలి. ఆ తర్వాత ప్రతి నెల కూడా ఎస్బీ ఖాతా నుంచి కొంత మొత్తం పెన్షన్ ఫండ్కు చేరుతుంది. పథకంలో నమోదు చేసుకున్న తర్వాత రైతుల కోసం ప్రత్యేక కిసాన్ పెన్షన్ ఖాతా సంఖ్య జనరేట్ అవుతుంది. ఆ తర్వాత కిసాన్ కార్డు జారీ చేస్తారు అధికారులు. ఆ తర్వాత నుంచి మీరు చెల్లించే దాన్ని బట్టి మీకు పెన్షన్ నెల నెల వస్తూ ఉంటుంది. చిన్న రైతులకు ఈ యోజన పథకం చాలా ఉపయోగకరం కనుక తప్పకుండా దరఖాస్తు చేసుకోండి. మీ ఇంటి పక్క వాళ్ళకు కూడా ఖచ్చితంగా తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.